జయతల సద్గురు ప్రభు మహారాజ్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దయతల సద్గురు ప్రభు మహారాజ్. కొన్ని కొన్ని మనకు అర్థం అవుతాయి, కొన్ని అర్థం కావు. ఎట్లా అంటే లెర్నర్స్, ఎక్స్పర్ట్స్, సీనియర్స్, ఆ వేరియేషన్ డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. సపోజ్ ఉదాహరణకి ఒక ఆవిడకి డెలివరీ అయింది. ఆ పుట్టిన పిల్లాడికి మూడో నెల, వాడికి జలుబు చేసింది. ఆ తల్లి అలా తలడిల్లిపోతుంది అనమాట. పిల్లగాడికి జలుబు చేసింది, పిల్లగాడికి జలుబు. అప్పుడు వాళ్ళ అమ్మ చూసింది, అంటే ఆ పిల్లగాడు వాళ్ళ అమ్మమ్మ చూసింది, ఏంటమ్మాయి అన్నది. జలుబు చేసింది, జలుబు. దానికి కంగారు పట్టడం ఎందుకు, టెన్షన్, అది ఎక్స్పీరియన్స్. అర్థమైందా? ఎక్స్పీరియన్స్ ఉంటే ఏంటంటే ఉన్న వాస్తవం ఏంటో గుర్తించగలుగుతారు. ఎక్స్పీరియన్స్ లేనప్పుడు టెన్షన్ పడుతుంటారు. ఎక్స్పీరియన్స్ లేనప్పుడు టెన్షన్ ఉండదు.
ప్రాక్టికల్గా మాకు జరిగింది అది.
నీ బిడ్డ టెన్షన్ పడ్డది.
చెల్లె బిడ్డకు జ్వరం వచ్చింది.
నమ్మకమే.
ఏంటంటే అమ్మ, మనకి అనుభవం ఉన్నప్పుడు నమ్మకం ఉంటుంది.
ఇప్పుడు పుట్టిన ఇంట్లో కూడా కానీ
నమ్మకం వెనక అనుభవం కూడా ఉంటుంది అన్నమాట.
తెలుగు
ఎవరికైతే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు కాన్ఫిడెంట్గా నమ్మగలుగుతారన్నమాట. ఏం కాదు, లేకపోతే వామ్ వాటర్ తాగిస్తేనో ఏదైనా చిన్న చిట్కాలు ఉంటాయి, వాళ్ళు తులసి రసం దాపిస్తేనో అల్లం రసం దాపిస్తేనో తగ్గుద్ది అనేటువంటి కాన్ఫిడెంట్ పెద్దవాళ్ళకు ఉంటుంది. వీళ్ళకే ఉండదు అనమాట. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు కదా, నమ్మకం ఉండదు అనమాట. అది అంటే అనుభవం ఉన్నప్పుడు ఉండేటువంటి నమ్మకానికి అనుభవం లేనప్పుడు ఉండేటువంటి నమ్మకానికి ఆ డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో కూడా అనుభవం ఉన్నప్పుడు ఒక విధంగా జీవిస్తాం, అనుభవం లేనప్పుడు మరొక విధంగా జీవిస్తాం. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మీరు వినే ఉంటారు, అయినా కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాము. భగత్ సింగ్ పేరు వినే ఉంటారు. భగత్ సింగ్ అతనికి మరణశిక్ష విధించారు. భగత్ సింగ్కి మరణశిక్ష విధించారు, మరణదండన విధించారు. డే బై డే రోజులు తగ్గిపోతూ ఉన్నాయి. ఆయన రోజు భగవద్గీత చదువుతూ ఉన్నాడు. సపోజ్ భగవద్గీత ఉంది, ఈరోజు 4 పేజీలు చదివిండు, అక్కడ గుర్తు పెట్టుకునేవాడు. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొంచెం కంటిన్యూ చేసి మనకి ఇవి దారాలు పుల్లలు పెట్టుకున్నాడు, పేపర్స్ పెట్టుకుంటారు కదా, ఎక్కడ వరకు చదివిన గుర్తు కోసం అలా పెట్టుకుంటూ ఉంటారన్నమాట. అయితే రోజు అట్లా చదువుకుంటాడు. లాస్ట్ రోజు వస్తుందన్నమాట. ఆ రోజు మరణశిక్ష అనమాట. ఆ రోజు మరణశిక్ష అనమాట. ఆయన ఆ రోజు కూడా భగవద్గీత చదివిన తర్వాత మళ్ళీ పేపర్ పెడతారు అనమాట. అక్కడ మడిచి పేపర్ మడిచి అక్కడ పెడతారు. జైలర్ అడుగుతారు అనమాట, అదేంది స్వామి అలా పెట్టారు, ఈరోజు మీకు లాస్ట్ డేట్ కదా, ఇంక మీకు మరణశిక్ష విధిస్తారు, మళ్ళీ తిరిగి రారు కదా. మరి భగవద్గీతలో పేజీ మడిచిపెట్టును ఎవరు చదువుతారు? పేజీ మడత పెడితే మళ్ళీ ఎవరు చదువుతారు? నువ్వు ఎట్లా వెళ్తున్నావు, వెళ్తే మళ్ళీ తిరిగి రావు కదా, అలా మడిచిపెట్టవలసిన అవసరం ఏముంది అని చెప్పి జైలరు భగత్ సింగ్ అని అడుగుతాడు. మామూలు వాళ్ళు అయితే ఆ పుస్తకం పక్కన పెట్టి వెళ్ళిపోతారు. ఇప్పుడు నావెల్స్ చదివే వాళ్ళు ఉన్నారనుకోమ్మా, జర్నీ చేస్తున్నారు, బస్ స్టాప్లో 1 అవర్ వెయిట్ చేయాలి, అక్కడ బుక్ స్టాల్లో రెంటల్కి ఇచ్చేటువంటి నవెల్ ఒకటి ఉంది, తీసుకుంటారు, ఇట్లా చదువుతారు, కాసేపు అయిన తర్వాత వదిలిపెట్టి వెళ్తారు. అది వేరు, నావెల్ చదవటం వేరు. లేదా వీక్లీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, టైం పాస్ కోసం చదువుతారు, అటు పడేసి వెళ్తారు. భగవద్గీత టైం పాస్ కోసం చదివేది కాదు కదా, టైం యొక్క విలువ తెలుసుకునేటువంటిది, కాలం యొక్క విలువ తెలుసుకునేటువంటిది, కాలం యొక్క యథార్థమైనటువంటి స్థితిని అవగాహన చేసుకునేటువంటిది కదా భగవద్గీత అంటే. ఎందుకంటే భగవంతుడు కాలస్వరూపుడు కదా. అయితే ఇప్పుడు ఆయన అలా ఫోల్డ్ చేసి పెట్టినప్పుడు అప్పుడు భగత్ సింగ్ ఏమని చెప్తాడంటే, నేను నా శరీరం మాత్రమే మీరు ఉరి తీయగలుగుతారు. మీరు దేన్ని ఉరి తీయగలుగుతారు? నా శరీరాన్ని మాత్రమే మీరు నిర్బంధించగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు. నా ఆత్మను మీరేమీ చేయలేరు. మా ఆత్మకు నాశం లేదు. నేను ఇప్పుడు ఎక్కడైతే భగవద్గీతలో ఫోల్డ్ చేసి ఆపానో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నేను జన్మించి ఇంకో జన్మ తీసుకుంటాను, ఎక్కడైతే ఆపానో మళ్ళీ నేను తిరిగి అక్కడి నుంచే కంటిన్యూ చేస్తాను చెప్పండి. ఇది జ్ఞానం, ఇది అనుభవంతో కూడిన నమ్మకం. ఏం గురువుగారు అంత గ్యారంటీ ఏంటని అడిగిన అనుకో, ఆయనకు ఆ నమ్మకం ఉంది, ఎందుకంటే అది అనుభవంతో కూడినటువంటి నమ్మకం. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉన్నదానికి లేని దానికి మామూలుగా మరణించే వాళ్ళు ఉన్నాను అనుకో, ఏమో అయ్యా పుడుతునో పుడుతునో ఏడ పుడుతునో ఏంటో ఏమవుతునో ఏంటో అని అనుకుంటాడు. కానీ ఒక జ్ఞాని ఏంటంటే, ఇందాక అయ్యగారు కూడా చెప్పారు కదా, యోగ భ్రష్టుడు అయినటువంటి వాడు, యోగ సాధన చేస్తూ చేస్తూ మధ్యలో శరీరాన్ని విడిచినటువంటి వ్యక్తి, శుచీనాం శ్రీమతంగేహ యోగ భ్రష్టు, శ్రీమంతులైనటువంటి సదాచారవంతుల ఇంట్లో జన్మించినట్లుగా ఖచ్చితంగా ఈ మార్గంలో సాధన చేసేటువంటి వాడు ఎక్కడైతే ఆపు చేస్తారో మళ్ళీ తిరిగి అక్కడి నుంచే రీస్టార్ట్ చేస్తారు, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు అని చెప్పి భగత్ సింగ్ మనకి ఇక్కడ ఆ ఎగ్జాంపుల్ ద్వారా మనకు సూచించడం అనేటువంటి జరిగింది.
అక్కడి నుంచి.
మనం ఇప్పుడు ఏంటంటే మళ్ళీ తిరిగి నేను పుట్టి మళ్ళీ అక్కడి నుంచే రీస్టార్ట్ చేస్తా అని చెప్పాడు. అర్థమైందా? అంటే నమ్మితే అంటే అనుభవంతో కూడినటువంటి నమ్మకం ఇలా ఉంటుంది. అనుభవం లేకుండా నమ్మినటువంటి వాళ్ళది వాళ్ళు ఇక ఎందుకు నమ్ముతారో వాళ్ళకి తెలియదు అనమాట. ఎందుకు నమ్ముతారో తెలియదు. ఇది జ్ఞానంతో కూడి ఉన్నటువంటి. అయితే మనం భక్తిలో కూడా కొన్ని నమ్మకాలు చూస్తాం. ఇక్కడ నమ్మకం అనేటువంటి దాని గురించి చెప్తున్నాం.
అవును. శబరి చెప్పండి.
శబరి ఉన్నది చాలామంది ఉన్నారు భక్తులు.
చాలా ఉన్నారు.
చిన్న ఎగ్జాంపుల్ మీరు విన్నదే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా. ఒక ఊర్లో ఒక పిల్లవాడికి హెల్త్ బాగాలేదు.
హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆ డాక్టర్ చెకప్ చేసిన తర్వాత ఈ బాబుకి ట్రీట్మెంట్ మా దగ్గర లేదు అని చెప్పారు. ఈ బాబుకి ట్రీట్మెంట్ మా దగ్గర లేదు, ఇది చేసేటువంటి డాక్టర్ ఒకే ఒక్కడు ఉన్నాడు, అతను కూడా బెంగళూరులో ఉంటాడు, అతనికి దగ్గరకు మీరు వెళ్తే అతను మీకు ఏమన్నా సొల్యూషన్ చెప్పొచ్చు అని అంటారు. వీళ్ళకి అంత ఫైనాన్షియల్ పరిస్థితి అనుకూలంగా లేదు, ఆర్థిక వనరులు అంతగా లేవు వీళ్ళ దగ్గర. మరి వీళ్ళు వెళ్ళి ఎలా అతని దగ్గర చూపెట్టుకుంటారు? చూపెట్టుకోలేరు. ఇంకోటి ఆయన ఏమని చెప్తున్నారు, ఆ డాక్టర్ వరల్డ్ ఫేమస్ డాక్టరు, ఆయన నిరంతరం కూడా ఆస్ట్రేలియా, అమెరికా, జర్మనీ, జపాన్, ఇట్లా చైనా ఇట్లా తిరుగుతూ ఉంటాడు. అసలు ఇండియాలో ఉండేదే చాలా తక్కువ టైం ఉంటాడు. అందులో మీలాంటి వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకడం అనేది చాలా కష్టం అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఇక మనకి ఒకటే సూత్రం ఉంది కదా, యూనివర్సల్ లాజిక్ ఏంటంటే, యూనివర్సల్ లా ఏంటంటే, దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు, దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు. బాధపడుతూ ఉంటే గుళ్ళోకి వెళ్ళి అయ్యగారి దగ్గరికి వెళ్ళి పంతులకి చెప్తుందంట, పంతులు గారు ఇలా ఉంది పరిస్థితి, బాబుకి హెల్త్ బాగాలేదు, బాబు బ్రతకాలంటే బెంగళూరులో ఒక పెద్ద మంచి డాక్టర్ ఉన్నాడంట, ఆ డాక్టర్ని కలవడం మా వల్ల అయ్యేటువంటి పరిస్థితి లేదు, ఏదైనా పరిష్కారం చెప్పండి అంటే, అమ్మ ఏదైనా భగవంతుడు పరిష్కారం చేయాలా, నేను చేసేది ఏమి లేదు అనని చెప్తున్నాను. ఏం చేయాలంటే నువ్వు భగవంతుడిని నమ్ముకో, నేను ఒక మంత్రం చెప్తా, నువ్వు ఆ మంత్రాన్ని నిరంతరం అనుష్ఠానం చెయ్యి, ఆ భగవంతుడే నీకు మంచి మార్గాన్ని సూచన చేస్తారు అని చెప్పి చెప్తారు పంతులు. ఆ పంతులు గారు ఒక మంత్రం చెప్తే ఆయన చెప్పినటువంటి మంత్రం పంచాక్షరి అనుకోండి. పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం ఆవిడ అనుష్ఠానం చేస్తుంది. కూర్చున్న పంచాక్షరి, నిల్చున్నా, వండుతున్నా, తింటున్నా, పడుకున్నా, కల్లో కూడా అదే డిస్ప్లే అవుతుంది, నాకు వేరే అనిపించట్లా. అర్థమైందమ్మా? నిరంతరం పంచాక్షరి ఇట్లా మంత్రం అనుష్ఠానం చేస్తూ ఉంది. రోజు భగవంతుడికి ఎఫర్మేషన్ చెప్పుద్ది అనమాట. తనకున్నటువంటి పరిస్థితిని, ప్రాబ్లంని వివరిస్తుంది. బాబు పరిస్థితి ఇలా ఉంది, రోజుకు రోజు క్షీణించిపోతుంది ఆరోగ్యం అని బ్రతకాల, నువ్వు బ్రతికించాల అని చెప్పి నిన్నే నమ్ముకున్నాం మేము, మంత్ర అనుష్ఠానం చేస్తూ ఉంది. ఒకరోజు బెంగళూరు వెళ్ళాల్సినటువంటి, బెంగళూరులో ఉండేటువంటి డాక్టరు హైదరాబాద్లో ఒక ఇంటర్నేషనల్ మీటింగ్ ఉంటే ఆ ఇంటర్నేషనల్ డాక్టర్స్ అందరూ సమ్మిట్ జరుగుతుంటే ఆ మీటింగ్కి అతన్ని ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేస్తారనమాట. రేపు మీటింగ్ అనమాట. ఈయన ముందు రోజు వేరే అపాయింట్మెంట్ ఉంటే అక్కడికి వెళ్ళి ఎక్కడన్నా రిలాక్స్ అయ్యి రేపు జరిగేటువంటి మీట్లో పార్టిసిపేట్ చేయడం కోసం ఆయన హైదరాబాద్ వస్తారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఆయన బయలుదేరి వస్తూ ఉంటే పెద్ద వర్షం తుఫాన్, పెద్ద వర్షం తుఫాన్ అనమాట. ఈయన వెళ్ళాల్సినటువంటి తాజ్ బంజారా హోటల్కి వెళ్ళాలనుకోండి, అటువైపు వెళ్ళాలన్నమాట. అటువైపు వెళ్తుంటే అదంతా ట్రాఫిక్ ప్రాబ్లం అనమాట. ట్రాఫిక్ వెళ్ళైతే కావట్లేదు, ఎక్కడికక్కడికి డ్రైనేజీలు ఉప్పొంగి వీధులన్నీ కూడా నదులను తలపించేట్లుగా ఉన్నాయి అనమాట. ఇక ఆయన వెహికల్ మరి ఏం చేస్తారు, ఖచ్చితంగా హోటల్కి వెళ్ళాలా. ఆ లొకేషన్ పెట్టుకుని ఆ మ్యాప్ తిప్పించే ప్రకారమే వెళ్తూ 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 ఉంటాడు. ఆ గొంతు తిరిగి ఈ గొంతు తిరిగి ఆ గొంతు తిరిగి ఒక చోటుకి వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ స్ట్రక్ అయింది అనమాట. ముందుకు పోటల్లా వెనక్కి పోటల్లా. అక్కడ ఈయన ఉంటాడు కదా, ఈయన ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటాడు కదా, ఆయన కనిపిస్తే, అయ్యా మరి నేను వెళ్ళాలా ఏం చేయాలి అంటే, నువ్వు వెళ్ళాలంటే కనీసం 3 అవర్స్ ఇక్కడ వెయిట్ చేయాల్సింది, నో మోర్ ఆప్షన్స్. ఎందుకంటే మన చుట్టువైపు అన్ని రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ అయ్యి ఉన్నాయి, ఎటువైపు కూడా వెహికల్స్ వెళ్ళట్లేదు. మినిమం ఆ వాటర్ అంతా పోయి మళ్ళీ ట్రాఫిక్ మూవ్ అవ్వాలంటే 3 అవర్స్ పట్టుద్ది అంటాడు. ఈయనకే ఆకలి అవుతుంది, ఈయనకి షుగర్ అన్నమాట, ఏదో ఒకటి తినటానికి ఉండాలి. ఎక్కడ వర్షం కదా, అన్ని షాపులన్నీ మూసేస్తున్నాయి, ఏం చేయాలో తెలీదు. అప్పుడు చిన్నగా చూస్తే ఒక చిన్న రూమ్ కనిపిస్తుంది అనమాట. ఈయన వెంటనే డోర్ తీసుకొని ఆ రూమ్లో డైరెక్ట్గా వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అక్కడ మా అమ్మగారు ఉంటుంది అనమాట. అమ్మ నాకు ఆకలి అవుతుంది, ఏదైనా ఉంటే పెట్టమ్మా, నాకు షుగర్ డౌన్ అయ్యేట్టుందని. టేబుల్ మీద బ్రెడ్ ఉంటే బ్రెడ్ తీసి తిన్నాయన అని చెప్పి ఆ బన్ ఇస్తుంది. టాక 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 బన్ను తీస్తాను, వణికిపోతాను అనమాట. ఒక టవల్ తీసుకొచ్చి తుడుచుకో అయ్యా అంటది, తుడుచుకుంటా. తర్వాత వేడి వేడి కాఫీ తీసుకొచ్చేది, కాఫీ తాగుద్ది అనమాట. అప్పుడు అమ్మ మరి నాకు వెళ్ళటానికి అవకాశం లేదు, కాసేపు ఇక్కడ వెయిట్ చేయొచ్చు అన్నది. ఉండు నాయన అని చెప్పి అన్నది. ఇప్పుడు ఆయన అక్కడ ఆరాంగా కూర్చుంటాడు, అయ్యా నాకు వేరే కొంచెం పని ఉంది, నేను వెళ్ళి చూసుకొని వస్తాను, పక్క రూమ్లోకి వెళ్తాను అనమాట. వెళ్తే ఆవిడ ఈ ప్రేయర్ చేసుకుంటూ ఏడుస్తూ ఉందన్నమాట. ప్రేయర్ చేసుకుంటూ ఏడుస్తూ ఉందన్నమాట. ఇట్లా మంత్రానుష్ఠానం చేసుకుంటూ ఉంది, భగవంతుడికి విన్నవించుకుంటూ ఉందన్నమాట తన బాధని. అప్పుడు డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత ఆమెను అడుగుతుంది, ఏంటమ్మా నువ్వు అక్కడ ఏదో చదువుతున్నావు ఏంటి, నువ్వు చెప్పేది ఏదో నాకు అర్థం కావట్లేదు, ఏదో బాధపడుతున్నావు ఏంటి అని అడుగుతుందన్నమాట. అడుగుతాడు ఆయన డాక్టర్ గారు. అడిగితే అప్పుడు ఆవిడ చెప్తుంది, అయ్యా మా పిల్లవాడికి హెల్త్ బాగాలేదు, ఈ బాబుకున్న జబ్బును తగ్గియాలంటే బెంగళూరులో ఒక స్పెషలిస్ట్ ఉన్నాడంట, ఆ డాక్టర్ మాత్రమే తగ్గించగలుగుతారు. ఆ డాక్టర్ దగ్గరకు వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకునేటువంటి స్టేజీ మాకు లేదు, అంత ఫైనాన్షియల్ ఎఫర్ట్ మా దగ్గర లేదు. ఇట్లా మా గుళ్ళో పంతులు గారిని అడిగితే మంత్రం చదువుకోమన్నారు, భగవంతుడికి విన్నవించుకోమన్నారు. నేను భగవంతుడికి విన్నవించుకుంటూ ఉన్నా, ప్రార్థన చేస్తూ ఉన్నా, మంత్రం చదువుకుంటున్నా, నిరంతరం అదే చేస్తున్నా, పిల్లగాడికి రోజుకు రోజు దసిలిపోతున్నాడు, ఆరోగ్యం దెబ్బతింటుంది నాయన, మరి ఎట్లా బ్రతుకుతారో ఏంటో అని అంటే, అప్పుడు ఆయన కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చినాయి.
అమ్మా నువ్వు వేడుకుంటే భగవంతుడు, నువ్వు వేడుకున్న వేడుకోవటం మామూలు కాదు, ఎంత ఆర్తితో వేడుకున్నావో నువ్వు, భగవంతుడు కరుణించాడమ్మా, భగవంతుడు నిన్ను అనుగ్రహించాడు. నీవు ఇప్పటి వరకు నువ్వు ప్రార్థించింది మీ మనవడుకున్నటువంటి జబ్బును తగ్గించే డాక్టర్ కోసం నువ్వు ప్రార్థించావు కదా, ఆ డాక్టర్ని నేనే, బెంగళూరులో ఉండే డాక్టర్ని. ఇప్పుడు నువ్వు నా దగ్గరకు రావటం కాదమ్మా, భగవంతుడే నన్ను నీ దగ్గరకు తీసుకొచ్చాడు. నీ భక్తి అంత గొప్పది, నీ ధ్యానం అంత గొప్పది, నీ తపన అంత గొప్పది అని చెప్పడం అనేటువంటిది. ఏంటంటే అమ్మా, చాలామంది అనుకుంటారు నమ్మితే అవుతుందా, స్మరిస్తే అవుతుందా, మంత్రం చదివితే అవుతుందా, మంత్రాలకు చింతకాయలు అవుతాయా అని అనుకుంటారు. అవన్నీ చాలా పొరపాటు అన్నమాట. వాళ్ళకి తెలియక, అవగాహన లేక అనేటువంటి ఇవన్నీ మన ఋషులు చెప్పినాయి. భగవద్గీతలో కూడా పరమాత్మ చెప్తారు, అనన్య చింతయంతో మాం ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్పారనమాట. ఏ భక్తుడైతే అనన్యమైనటువంటి చిత్తముతో నన్ను వేడుకుంటాడో వాడి యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అని చెప్పారు. ఆ నమ్మకం నీకుంటే, ఆ ఆర్తితో నువ్వుంటే, అనన్యం నిరంతరం కూడా అనన్య చింతన అంటే అన్య ధ్యాస లేకుండా, అన్య చింతన చేయకుండా. ఇప్పుడు ఆవిడకి వేరే ధ్యాస లేదు. అసలు ఆవిడకి ఇంత వర్షం వస్తుందని కానీ, ఈ ప్రపంచం ఇలా ఉందని కానీ, ఎలక్షన్స్ జరుగుతున్నాయని కానీ, ఆ నాయకుడు గెలిచిందని కానీ, ఈ నాయకుడు గెలిచింది, ఆవిడకి బాహ్యస్పృహ లేదు, విషయ ధ్యాస లేదు. నిరంతరం కూడా ఆ దైవమునందే తన యొక్క మనసును కేంద్రీకృతం చేసి దైవభావంతో చేసింది. ఇప్పుడు ఆ దైవమే
నిన్ను రక్షిస్తుంది.
రక్షించాడు ఆ డాక్టర్ని. అప్పుడు ఆ డాక్టర్ గారు స్పందించి, అమ్మ నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, మీ పిల్లవాడి బాధ్యత నాది, వాడిని బ్రతికించే బాధ్యత నాది అని చెప్పి హామీ ఇచ్చి, వర్షం తగ్గిన తర్వాత అడ్రస్ తీసుకొని తను వెళ్ళిపోయి తర్వాత ఒకరోజు అపాయింట్మెంట్ ఇచ్చి బెంగళూరు పిలిపించుకొని ఉచితంగా ట్రీట్మెంట్ చేసి పంపించండి. లేకపోతే లక్షల్లో బిల్ అవుద్ది. ఆయన ప్రత్యక్షంగా ఉండి చూసిండు కాబట్టి ఎట్లయినా ఈ పిల్లవాడిని బ్రతికించాలి అని చెప్పి ఉచితంగా ట్రీట్మెంట్ చేసిండు, ఆ అబ్బాయిని ప్రొటెక్ట్ చేసిండు.
ఆమె పట్టుదల బాగుంది.
మరి ఇప్పుడు ఆ అబ్బాయిని రక్షించింది డాక్టర్ గారా భగవంతురా?
భగవంతుడే.
భగవంతుడు. మామూలు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే డాక్టర్ బ్రతికించాడు, డాక్టర్ కాదు.
భగవంతుడు, భగవంతుడి జత చేసింది కదా
ఎందుకంటే అమ్మా ఈ ప్రపంచంలో ఎవరినైనా బ్రతికించేది భగవంతుడే.
భగవంతుడు.
అర్థమైందమ్మా? పరమాత్మ యొక్క అనుగ్రహం ఉంటేనే బ్రతకగలుగుతారు తప్ప ఇంకెవరు బ్రతకరు.
ఇంత కదా చిన్న పిల్లలకి చిన్న ఊరుకోను.
ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారు అంటే అమ్మా, అంటే వాళ్ళ వాళ్ళ పరిమితమైనటువంటి జ్ఞానంతో వాళ్ళు అలా భావిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే చాలామంది వాస్తుని నమ్మే వాళ్ళు ఉంటారు, జ్యోతిష్యాన్ని నమ్మేటువంటి వాళ్ళు ఉంటారు, ఇట్లా డాక్టర్స్ నమ్మే వాళ్ళు ఉంటారు. కానీ దైవాన్ని నమ్మే వాళ్ళు ఎంతమంది?
అర్థమైందమ్మా? ఈ ప్రపంచం నడిచేది వాస్తుతో నడుస్తుందా, జ్యోతిష్యంతో నడుస్తుందా, దైవంతో నడుస్తుందా, డాక్టర్తో నడుస్తుందా? ఎవరితో నడుస్తుంది ఈ ప్రపంచం?
దైవంతో.
దైవంతో నడుస్తుంది. ఒకరిని పుట్టించాలన్నా ఆయన ఆజ్ఞ ఉండాలి, ఒకరిని పోషించాలన్నా ఆయన ఆజ్ఞ ఉండాలి, ఒకరిని చంపాలన్నా కానీ ఆయన పర్మిషన్ ఉండాలి. ఆయన పర్మిషన్ లేకుండా చావటానికి కూడా మనకు హక్కు లేదు. ఆయన పర్మిషన్ లేకుండా పుట్టడానికి కూడా మనకి హక్కు లేదు.
ఆయన టైం
అట్లా అంటే అమ్మ, ఒక ఆయన ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళిండంట. ఆ జ్యోతిష్యుడు ఈయన అమ్మ ఒక జ్యోతిష్యుడి దగ్గరికి ఒక కస్టమర్ వచ్చాడు అనమాట. కస్టమర్ వస్తే ఆయన జాతక చక్రం చూశాడు. జాతక చక్రం చూసి ఈయన ఏమంటాడంటే, రాహువు సరిగ్గా లేడు, రాహువు సరిగ్గా లేడు, ఈ సంవత్సరం రాహువు నిన్ను మింగేస్తాడు, ఈ సంవత్సరం రాహువు నిన్ను చంపేస్తాడు అంటాడు, నిన్ను మింగేస్తాడు అంటాడు. ఇంకొక ఆయన అంటాడు, శని ఈ సంవత్సరం మీకు ఇన్కమ్ రానీడు అంటాడు, శని ఈసారి మీకు ఇన్కమ్ రానీడు.
ఏలినాటి శని.
ఏనా మీ అబ్బాయికి పెళ్ళి కావట్లేదా, కుజుడు అసలు కానీడు, ఈ సంవత్సరం మీ పిల్లగాడికి కుజుడు పెళ్ళి కానీడు. అసలు కుజుడితో మనకేమన్నా ఉందా? ఏమన్నా మీరు ఏమన్నా తగ్గు పెట్టుకున్నారా కుజుడితో కానీ, శనితో కానీ, శుక్రుడితో కానీ, ఎవరితోటైనా మీకు ఏమైనా విరోధం ఉందా? మీరు ఎప్పుడైనా తిట్టారా వాళ్ళని? ఏమన్నా మీకు ఏమైనా పగ ఉందా? ఏమైనా మీ గట్టుకాడు కానీ, ఆస్తి పంపకాల్లో కానీ, పొలాల పంపకాల్లో కానీ ఎక్కడైనా మనం ఏమైనా తగ్గు పెట్టుకున్నాం వాళ్ళతోటి? అసలు వాళ్ళకి మనకేం రిలేషను? వాళ్ళెందుకు మనల్ని ముందుకెళ్ళనివ్వరు? వాళ్ళెందుకు మన పిల్లగాడి పెళ్ళికి అడ్డుపడతారు అని ఎంతమంది ఆలోచించుకోగలుగుతారు? జ్యోతిష్యుడు ఒక ఆయనకి డేట్ వేసి ఇచ్చిండు. జ్యోతిష్యుడు ఒక ఆయనకి డేట్ వేసి ఇచ్చిండు. ఏం date? Last date, expiry date, పలానాడు నువ్వు పుట్టుకుంటావు అని రాసిచ్చిండు.
నాడు పోతాం.
ఇది చూసి భగవంతుడు నవ్వుకున్నాడంట. ఇది చూసి భగవంతుడు నవ్వుకున్నాడంట. ఎందుకు అంటే ఈయన ఏమంటాడంటే జ్యోతిష్యుడు, నేను చేసే పూజ, నేను చెప్పిన మంత్రం చదివితే, నేను చెప్పినట్లుగా నువ్వు దానం చేస్తే నువ్వు ఖచ్చితంగా 15 ఏళ్ళు గ్యారంటీ నీకు అన్నాడు. 15 ఏళ్ళు గ్యారంటీ అని చెప్పి డేట్ వేసిండు ఈయన జ్యోతిష్యుడు. ఇది చూసి భగవంతుడు నవ్వుకున్నాడు. ఎందుకంటే 2 నెలలకే వీడిని తీసేస్తానుగా
15 ఏళ్ళు.
నేను 2 నెలలకే వీడిని తీసేస్తుంటే డేట్ వేయటానికి వాడెవడు? డేట్ వేయటానికి ఆయన ఎవరు? ఆయన అలా ఎలా వేస్తాడు? ఇప్పుడు నా డిసిషన్ నడుస్తుందా, ఆయన డిసిషన్ నడుస్తుందా? ఇప్పుడు భగవంతుడు వేసిన డేట్ నడుస్తుందా, జ్యోతిష్యుడు వేసిన డేట్ నడుస్తుందా?
జ్యోతిషంలో నడవాలి.
భగవంతుడు
భగవంతుడు వేసిన డేటే.
భగవంతుడు వేసిన డేటు ఇది అయిపోయింది.
నేను 4 సార్లు దారిగా కాలు ఇరిగిరే అనుకున్నా, ఎట్లా రక్షించుండో ఎడంగొచ్చిండో అనుకుంటూనే ఉంటాడు, అనుకుంటూనే ఉంటాడు ఆయన.
ఆయనే రక్షించుతారు, ఆయనే రక్షించుతారు. ఇంకొక ఆయన హెల్త్ బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళిండు.
ఉమ్.
హాస్పిటల్కి వెళ్ళిండు. డాక్టర్ గారు చూసిండు. డాక్టర్ గారు ఏమనంటే హోప్లెస్ అన్నాడు. డాక్టర్ గారు హోప్లెస్ అన్నాడు.
ఉహు. ఉహు.
అప్పుడు కూడా భగవంతుని నవ్వుకున్నాడు. భగవంతుడు అప్పుడు కూడా నవ్వుకున్నాడు. ఎందుకంటే వీడు ఇప్పుడే మరణిస్తాడని చెబుతున్నాడు.
ఆహా.
డాక్టర్ ఏమంటున్నాడు, ఇప్పుడే మరణిస్తాడని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు మరణించడు ఇతను. ఎందుకంటే వీడికి చాలా రాశా నేను, వీడు చేయాల్సింది చాలా ఉంది, వీడి లైఫ్ ఇంకా స్కాన్ చాలా ఉంది, లైఫ్ స్కాన్ చాలా ఉంది, వీడు చావడు అని అంటాడు అనమాట. ఇప్పుడు వాడిని బ్రతికించేది భగవంతుడా డాక్టరా?
భగవంతుడే.
డాక్టర్ చస్తానంటే చస్తాడా? జ్యోతిష్యుడు బతుకుతాడంటే బతుకుతాడా?
అదే
ఈ ప్రపంచం మొత్తం కూడా డాక్టర్తోటో జ్యోతిష్యుడితోటో నడవట్లేదు.
రాసి పెట్టే
భగవంతుడు గీసినటువంటి గీత ఏదైతే ఉన్నదో దాని ప్రకారమే నడుస్తుంది, దాని ప్రకారమే నడుస్తుంది.
మసూదమ్మ వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, పిచ్చమ్మ గారు, వారు వేలూరు ఎవరు
ఇప్పుడు మనకు అంటారమ్మ, ఆయుష్కి కర్తలెవరు అంటారు.
మసూదమ్మ తల్లి కర్తలు.
ఆయుష్కి కర్తలెవరు అంటారు. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోమ్మ, మన ఆయుష్కి కర్త ఎవరు?
అవును,
మనమా భగవంతుడా?
భగవంతుడే.
భగవంతుడే కదా. మన డిసిషన్ ఏం లేదు కదా. మనం పుట్టడానికి ఏమైనా కర్తలమా? మనం పెరగడానికి ఏమైనా కర్తలమా? మరణించడానికి ఏమైనా మనం కర్తలమా? ఏననుకుంటాడు, నేను కాబట్టి లడ్డూలు చేసుకొని తిన్నా అనుకుంటాడు, ఈయన కాబట్టి నేను బిర్యానీ చేసుకున్నా అంటాడు, ఈయన కాబట్టి నేను ఇల్లు కొనుక్కున్నా అంటాడు.
కానీ కర్మను అనుభవించడానికి కర్త, మరి కర్మను అనుభవించడానికి కర్త.
అయితే అమ్మా, ప్రతి ఈయన అనుకున్నవన్నీ జరగాలి కదా. ఈయన ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది, ఈయన ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. అంటే ఈయన ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంటే నీ కర్తవ్యం ఏముంది అందులో? నీ కర్తృత్వం ఏముంది? నువ్వు అనుకున్నది ఏం జరిగినట్టు? అంతెందుకు, నీకంత చేయటం చేతనైతే నీకొచ్చిన మోకాళ్ళ నొప్పులు నువ్వు తగ్గించుకో. నీకంత కమాండ్ ఉంటే నీకు నడువు నొప్పి వస్తే నీ నడువు నొప్పి నువ్వు తగ్గించుకో.
ఏం చేసినా అది ఉన్నట్టు జరుగుతుంది. ఆయన అన్నట్టు మనం అన్నట్టు కాదు, ఉన్నట్టు జరుగుద్ది. మనం అన్నట్టు కాదు, ఉన్నట్టు జరుగుద్ది.
నీ నడువు నొప్పి నువ్వు తగ్గించుకోలేవు, నీ మోకాళ్ళ నొప్పి నువ్వు తగ్గించుకోలేవు, నీకున్నటువంటి షుగర్ నువ్వు తగ్గించుకోలేవు, నీకున్న కిడ్నీ ప్రాబ్లం నువ్వు తగ్గించుకోలేవు. నువ్వెప్పుడు దేవుడు అయినవు? నువ్వెట్లా దేవుడు అయినవు?
అంటే గురువు అయినా గురువు గారికి కూడా అన్నీ వస్తూనే ఉంటాయి.
అంటే అమ్మా,
కర్మ అనుభవించకుండా తప్పదు.
అంటే శరీరము ద్వారా ఎవరు ఏది అనుభవించాలో అది ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే.
పాపపుణ్యాలు గత జన్మలలో వాళ్ళు చేసినటువంటి కర్మఫలాలను వాళ్ళు అనుభవించవలసిందే అని చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. అంతేమ్మా. ఇప్పుడు ఒక మనిషికి సుఖం రావాలన్నా, ఒక మనిషికి కష్టం రావాలన్నా, ఒక మనిషికి లాభం రావాలన్నా, ఒక మనిషికి నష్టం రావాలన్నా కానీ వాళ్ళ వాళ్ళ యొక్క కర్మ ప్రభావమే తప్ప, కర్మల యొక్క ఫలితాలే తప్ప మరొకటి కాదు. అయితే కర్మల యొక్క ఫలితాలే అని ఎప్పుడు నమ్ముతాం? ఎన్ని సందర్భాల్లో, ఎన్ని పరిస్థితుల్లో మనం అంగీకరించగలుగుతాము? కర్మ ఫలితమే అని వదిలేయగలుగుతామా? కర్మ ఫలితమే అని చెప్పి చాలామంది చాలా విషయాల్ని వదిలేయలేరు. చాలామంది ఏంటంటే వాళ్ళ వల్లనే అవన్నీ జరుగుతున్నట్లుగా భావిస్తారు. నేను లేకపోతే అది జరగదు, వాళ్ళు లేకపోతే అది జరగదు అని అనుకుంటారు. ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా కానీ ఈ ప్రపంచం నడుస్తూనే ఉంటుంది. ఒకళ్ళు అనుకుంటారు, ఇప్పుడు సపోజ్ కొన్ని కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఈ ప్రపంచం నడుస్తుంది. ఒక ఆయన, నేను లేకపోతే అసలు ఎట్లుంటుందమ్మా ఈ ఊరు, నేను లేకపోతే ఈ ఊరు ఎట్లుంటుంది, మా ఇల్లు ఎట్లుంటుందో మీకు తెలుసు అంటాడు. నువ్వు లేకముందే ఈ ప్రపంచం ఎన్నో అద్భుతాలను చూసింది. నువ్వు పుట్టకముందే ఈ ప్రపంచం ఎన్నో అద్భుతాలను చూసింది. నువ్వు పుట్టకముందే ఎంతో సైంటిస్టులు పుట్టారు, ఎంతమంది ఋషులు పుట్టారు, ఎంతమంది యోగులు పుట్టారు, ఎన్ని అద్భుతాలను మనకు అందించారు. అర్థమైందమ్మా? మనం పోతే ఈ ప్రపంచానికి వెలుతుంటుందా? ప్రపంచానికి ఏమి వెలితి ఉండదు, మనం ఉద్ధరించేదేమీ ఉండదు. మనం పుట్టింది దేనికోసం అంటే ప్రపంచాన్ని ఉద్ధరించడం కోసం కాదు, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం. ఇదొక్కటి అర్థమైతే చాలు. ఇది ఒక్కటి అర్థం కాదు, ఇది ఒక్కటి అర్థం కాక, ఈ ఒక్కటి అర్థం కాక ఈ లోకం అయితే అమ్మా ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్.
నాయన గట్టిగా ఎట్లా బట్టి
మనం లోకాన్ని ఉద్ధరించడం కోసం వచ్చింది కాదు, మనల్ని మనం ఉద్ధరింప చేసుకోవటం కోసం వచ్చింది.
ఉద్ధరించుకోవాలి. మన ఆకలి.
అయితే ఆ దిశగా మనం అడుగులు వేస్తున్నాం లేదు అమ్మ.
ఈ ఆత్మ పోతుందా అనే దానికి చెప్పిన, మీరు చెప్పినట్టే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.